నమస్తే, welcome to S T V news. సృష్టి స్థితి లయాకారుడు, అభిషేక ప్రియుడు, అర్ధనారీశ్వరుడు, బోలా శంకరుడు, ఇలా ఎన్నో నామాలతో పాటు భ్రమరాంబిక మల్లికార్జున స్వామి నామం ఎంతో ప్రసిద్ధి. శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయం తర్వాత అంతటి ప్రసక్తి కలిగిన భక్తులు పాలిట కొంగు బంగారంలా మారింది బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం. ఇక్కడ కొలువైన మల్లికార్జునుడు సాక్షాత్తు శ్రీశైలం మల్లికార్జునితో సమానమని శ్రీశైలం వెళ్లలేని భక్తులకు ఇక్కడ దర్శనమివ్వడంతో నిత్యం వేలాది మంది భక్తులతో కిటకిటలాడుతుంది. శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని అన్ని ఏర్పాట్లతో ముస్తాబవుతుంది. అన్నదానం చేసేందుకు వీలుగా నాలుగు ప్రత్యేక కేంద్రాలు సమకూర్చారు. పటాన్చెరు డీఎస్పీ రవీందర్ రెడ్డి పర్యవేక్షణలో బందోబస్తు కల్పించారు. మియాపూర్, రామచంద్రాపురం, సికింద్రాబాద్, మెహదీపట్నం, సంగారెడ్డి, పటాన్చెరు ప్రాంతాల నుంచి ప్రత్యేక బస్సులు నడిపేందుకు ఆర్టీసీ సిద్ధం చేసింది. ఆలయం ముందు భాగంలో ముప్పై లక్షలతో ప్రత్యేక కోనేరు ఏర్పాటు చేశారు. అందులో మహాశివుడి విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. కోనేరును మహాశివరాత్రి సందర్భంగా ప్రారంభించినట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
బ్యాగు తగ్గిందా?
అభిషేకం అయిపోయిన వాళ్ళు ప్రసాదం బయట ఇస్తారండి.
సైడ్లో ఉండాలి తల్లి, సైడ్లో ఉండండి. మన సైడ్లో ఉండండి తల్లి.
లేదు లేదు.
సంగారెడ్డి జిల్లాలోనే అతి పురాతనమైన దేవాలయము శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగుట్టపై స్వయంభూగా వెలిసి ఉన్నారు ఇక్కడ స్వామివారు. ఇక్కడ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఇరవై ఐదవ తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు ఐదు రోజులు బ్రహ్మాండంగా నిర్వహించబడతాయి.
మొదటి రోజు గోపూజ ధ్వజారోహణంతో స్టార్ట్ అయ్యి రెండవ రోజు కళ్యాణము, మూడవ రోజు రెండవ రోజు శివరాత్రి సందర్భంగా మాన్యాస రుద్రాభిషేకము, స్వామివారికి అభిషేకాలు, లింగోద్భవ అభిషేకము, మూడవ రోజు కళ్యాణము, తర్వాత వసంతోత్సవము, పూర్ణాహుతితోటి కార్యక్రమాలు ముగుస్తాయి. ఈ సందర్భంగా శివరాత్రి రోజు సుమారు నాలుగు లక్షల మంది భక్తులు వస్తారని అంచనా వేయబడింది. దానికి తగిన ఏర్పాట్లు ఇక్కడ అన్ని శాఖల సమన్వయంతో ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర. సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామమసకృత్ సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమన పూజ్యం గుణ విశ్రుతం సేవే శ్రీగిరి మల్లికార్జునమా లింగం శివలింగితం. భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి యొక్క సన్నిధానంలో ఐదు రోజులు బ్రహ్మోత్సవాలు, పంచానిక బ్రహ్మోత్సవాలలో భాగంగా మా యువ శశిధర్ గుప్తా గారు, అలాగే మా పాలక మండలి సభ్యులు సమక్షంలో దేవాలయం అర్చకునిగా ప్రహ్లాద్గా ఈ స్వామివారి యొక్క ఉత్సవాలు కడు వైభవంగా ప్రతి సంవత్సరం జరుపుతున్నట్లుగానే ఇంకా బాగా చేయాలనేటటువంటి కుతూహలంతో, ఉత్సాహంతో పాలక మండలితో మా ఈవో గారు సిద్ధంగా ఉన్నారు. అన్ని విధాలుగా వాళ్ళు ఏర్పాటు చేసినారు. ఏ ఏ రోజు ఏ ఏ కార్యక్రమం జరుగుతుందనే విషయాన్ని కూడా మీ ముందుంచారు. తదనుగుణంగా ఈ ఉత్సవాలన్నీ కూడా మంగళప్రదంగా జరుగుతాయి. మీరందరి సహాయ సహకారాలతో ఇంకా బాగా చేయాలనేటటువంటి మన మెదకు జి మన సంగారెడ్డి జిల్లాలో బీరంగూడ గుట్ట అంటేనే ఇంకా ప్రసిద్ధిగాంచినవే కాకుండా వైభవంగా ఈ ఉత్సవాలు జరుగుతాయి. ఎలాంటి అసౌకర్యాలు జరగవు. వాళ్ళంతా చక్కగా పాలక మండలితో సహా ఈవో గారు చక్కగా ఏర్పాటు చేసినాడు. ఈ సంవత్సరం ఇంకా విశేషంగా ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు వీళ్ళకు ప్రత్యేకంగా తీసుకుపోయి దర్శింపజేసేటటువంటి సిస్టమ్ను కూడా ఏర్పాటు చేసుకున్నారు. నిన్ననే మా సారు, మా పాలక మండలి సభ్యులు అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళంతా చిన్న పరి ఇబ్బందులు పడే పరిస్థితులు ఉంటాయి కనుక అలాంటి అసౌకర్యం కలగకుండా తీసుకొని పోయి చేయాలనుకున్నాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇరవై ఐదు నాడు ఉదయం ఆరు గంటల నుంచి ఆరంభమవుతాయి. అక్కడి నుంచి ఇంకా ఒకటో తేదీ స్వామివారి యొక్క పూజా కార్య పూర్ణాహుతితో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతి కార్యక్రమం వైభవంగా ఉంటుంది. ఎక్కువ సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారిని కనులారా దర్శించుకొని అవకాశం ఉన్న దగ్గర మనసారా చేతులారంగా శివుని పూజించడేని, నోరు నొవ్వంగా హరికీర్తినుడు అనేని, దయయు సత్యంబుగా లోనుగా తలపడేని, కలగనేటికి తెల్ల కడుపు చేటు అని చక్కని పద్యంలో భావంతో చెప్తారు మహానుభావులు పెద్దలు. దీన్ని సద్ సదు సదుద్దేశంతో, ఆనందంతో, ప్రేమతో ఆ ఈశ్వరుణ్ణి మనసారా నమశివాయ అని చెప్తూ దర్శించుకోవాలి. ఆ స్వామివారి కృపకు పాత్రులు కావాలి. కానీ ఎక్కడ కూడా ఎలాంటి మానసికమైన ఒత్తిడి గురి అయి తాను గురి అయి ఇంకోని గురి చేయకుండా మీరు దర్శించుకోవాలని ఆ స్వామివారి సమక్షంలో మీ అందరి ముందు మా అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా విచ్చేసి దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని మరీ మరీ తెలియజేస్తూ ఉన్నాం. శుభం.